నమస్కారం, Eagle Eye Channel స్వాగతం.
నమస్కారం, నా పేరు పొడు కుమార్. ఈ రోజు మరి మా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు అనేకగా సంబరాలు జరిగాయి. మా పార్టీ పెద్దలు ప్రతి ఒక్కరు వచ్చారు. పార్టీ ఆదేశాల ప్రకారం ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మరి ఇందులోనే ఎన్టీఆర్ అభిమానులు ఏంటి, తెలుగుదేశం కార్యకర్తలు ఏంటి, నాయకులు ఏంటి, ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రోజు మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రతి ఒక్కరికి తెలుగుదేశం తరపున మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం వల్ల. మేమందరం కోరుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు విదేశాలు విదేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొస్తున్నారంటే మరి వాళ్ళ ఘనతే. ఈ రోజు రాష్ట్రం ఇంత అభివృద్ధి అవుతుందంటే మటుకు మరి చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ చాలా చక్కగా ఈ రోజు పండుగ జరుపుకుంటున్నారంటే దానికి ఎంత కారణం మరి చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల సంతోషంగా ఉండి ప్రతి ఒక్కరు ఈ రోజు ఆరోగ్యంగా ఉండి చాలా చక్కని ఈ వాతావరణం తీసుకొచ్చి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటాను.